ఓం నమఃశివాయ. మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. మాఘమంటే యజ్ఞమని అర్థం. యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావించేవారు. ఈ మాఘాధిపత్యాన క్రతువులు జరిగే మాసం కనుక మాఘమాసమయ్యింది. మాఘస్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాసం సాంప్రదాయం. మాఘస్నానాలు సకల కల్మషాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నానం మహత్యాన్ని బ్రహ్మాండ పురాణంలో పేర్కొనటం జరిగింది. మృకండుముని మనస్విల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యువును తొలగించిందని పురాణ కథనం. కళ్యాణకారకమైన ఈ మాఘమాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యుని కిరణాలలో ఉండే అతి నీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతలో మార్పులు వస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం జనవరి 20 నుండి మార్చి 30 వరకు సూర్యోదయానికి ముందే చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్లలో చేసే స్నానాలు శ్రేష్టమని పేర్కొంటున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహస్నానంతోనైనా 6 సంవత్సరాల అఘమర్షణ స్నానఫలం లభిస్తుందంటారు. బావి నీటి స్నానం 12 ఏండ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం దివ్యగుణం, నదీ స్నానం చాతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగానదీ స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణ వచనం. మాఘస్నానంలో దివ్యతీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. మాఘ పూర్ణిమను మహామాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నానదాన జపాలకు అనుకూలం. ఈ రోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకమంటారు. మాఘమాసం మహిమ. అఘమ అనే పదానికి సంస్కృతంలో పాపమని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అని అర్థాన్ని పండితులు చెప్తున్నారు. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం విశిష్టతను సంతరించుకుంటుంది. ఇది మాధవ ప్రీతికరం. స్థూలార్థంలో మాధవుడంటే భగవంతుడు. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. మాఘమాస విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయటం ఓ వ్రతంగా ఉంది. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి పడియలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం అబ్బుతుంది. చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం సర్వోత్తమం. తిథులు: ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల భక్షణం లాంటివి ముఖ్యమైనవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లము, ఉప్పు దానం చేయటం మంచిది. 2 శుద్ధ విదియ, 3 శుద్ధ చవితి, 4 శుద్ధ పంచమి, 5 శుద్ధ షష్ఠి, 6 శుద్ధ సప్తమి, 7 అష్టమి, 8 నవమి, 9 ఏకాదశి, 10 ద్వాదశి, 11 త్రయోదశి, 12 మాఘ పూర్ణిమ, 13 కృష్ణ పాడ్యమి, 14 కృష్ణ సప్తమి, 15 కృష్ణ ఏకాదశి, 16 కృష్ణ ద్వాదశి, 17 కృష్ణ అమావాస్య. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే మాసానికి తొలినాళ్ల నుండి అంత విశిష్టత ఉంది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనిని తిలా చతుర్థి అంటారు. దీన్నే కుంద చతుర్థి అని కూడా అంటారు. నువ్వులను తింటారు. నువ్వులతో లడ్లు చేసి పంచి పెడతారు. ఈ రోజున డుండి రాజును ఉద్దేశించి నక్తవ్రతము పూజ చేస్తారు. డుండిని ఈ విధముగా పూజించటం వలన దేవతల చేత సైతం పూజలందుకుంటారని కాశీఖండంలో తెలియజేస్తారు. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్చించిన, రాత్రి జాగరణ చేసిన వారు సకలైశ్వర్యాలను పొందుతారని కాలదర్శనంలో చెప్పబడినది. అయితే సాయంకాలం చతుర్థి ఉంటే ఉత్తమమని ఈ సందర్భంలో తెలుసుకోవాలి. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జప తపములు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు ఈ మంత్రంతో దుఃఖదారిద్ర్యనాశాయ శ్రీవిష్ణోతోషణాయ చ ప్రాతః స్నానం కరోమ్య మాఘపాప వినాశనం అని చేసిన తర్వాత సవిత్రే ప్రసవిత్రే చ పరంధామ జలే మమ తత్వేజసా పరిభ్రష్టం పాపయాతు సశ్రద్ధ అని చదవాలి. సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది కొన్ని నెలలు ముల్లంగి దుంపను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినాలట. నువ్వులను దానం ఇవ్వాలట. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పాత్రతో సహా దానం ఇస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతత్వం సిద్ధిస్తుందట. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించిందట. ఈనాడు రతిమన్మధులను మల్లెపూలతో పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచ శ్మశాన నిశ్శబ్దతతో ఉందట. ఆ వేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించిందట. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకమాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చిందట. ఆ వాగ్దీశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలోని స్తబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు అధిష్టాత్రి అయ్యింది ఆ దేవి. అప్పటి నుంచి శ్రీపంచమి రోజున సరస్వతిని పూజించటం జరుగుతుంది. ఇక మాఘశుద్ధ సప్తమి, ఇదే సూర్య సప్తమి అని కూడా పిలువబడుతుంది. ఇదే రథసప్తమి. సూర్యగ్రహణ దినం వలె ఇది పరమ పవిత్రమైనది. ఈ రోజున అరుణోదయ కాలంలో 7 జిల్లేడు ఆకులను అందులో రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకొని స్నానం చేస్తే 7 విధాలైన శాపాలు నశిస్తాయట. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కార ప్రియం సూర్యః అన్న ఆర్యవాక్యం ప్రకారం కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడుకాయలతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడాకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయటం ఆచారం. సూర్యుడు తన పూజించిన సత్రాజిత్కి ఈ రోజునే శమంతకమణి ప్రసాదించాడు. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రం, యజ్ఞవల్క్యునికి యజుర్వేదాన్ని బోధించాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. రథసప్తమి నాటి స్నానం సప్త సప్త మహాసప్త ద్వీప వసుంధర కోటి జన్మార్జితం పాపం వినశ్యతి తత్క్షణాత్ అన్నట్టుగా పాప విముక్తి కలిగిస్తుందట.
భీష్మాష్టమి. మాఘమాసస్య చాష్టమ్యాం శుక్లపక్షే చ పార్థివ ప్రజాపత్యే చ నక్షత్రే మధ్యః ప్రాప్తే దివాకరే. శోభకృత నామ సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి తిథినాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మపితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టాడట. స్వచ్ఛంద మరణం ఆయనకు వరం. ఆయనకు తర్పణాలు విడిచి పెట్టటం, నెలగంటు పెట్టినప్పటి నుంచి పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడకలతో పాయసాన్ని వండి నివేదన చేయటం ముఖ్యం. అష్టమి నాడే దైవ సాయుజ్యం పొందిన శ్రీకృష్ణుని సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయనను కీర్తిస్తూ మోక్షం పొందాడు. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేశారు. భీష్మ ఏకాదశి నాడు విశేష పూజలు చేయటం ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు మహిమాన్వితాలే. ఈ విధముగా మాఘమాసం అంతా శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.